Hello foodie people, పొంగల్లోకి అయితే మంచి చట్నీ అయితే చూపిస్తాను చూడండి. ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని తాలింపు సామాను అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే మళ్ళీ చూడండి. తాలింపు సామాను వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు ఉంటే కొత్తిమీర అవన్నీ వేసేసుకోవాలి. పొంగల్లోకి చట్నీ ఇది చాలా బాగుంటుంది. పసుపు, ఉప్పు రెండు వేసుకోవాలి. కారం మీ ఇష్టం, ఎందుకంటే నేనైతే పచ్చిమిరకాయలే వాడాను. కొంచెం చింతపండు రసం, బెల్లం వేసేసిన తర్వాత బియ్యపిండి ఉంటుంది కదా, బియ్యపిండి కాస్త వాటర్లో కలుపుకుని ఇందులో వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ చట్నీ అయితే పొంగల్లోకి. ఎవరన్నా కానీ ఒకసారి అయితే ట్రై చేయండి పొంగల్లోకి బియ్యపిండి చెట్ని. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఈ చట్నీ అయితే ఒకసారి చేయండి. పొంగల్లోకి బియ్యపిండి చెట్ని చాలా అంటే చాలా బాగుంటుంది. మనం శనగపిండి చట్నీ చేసుకుంటాం కదా పూరీ కూరలోకి, సేమ్ అంతే, కాకపోతే ఇది బియ్యపిండి బెల్లం వేస్తాం. చాలా అంటే చాలా బాగుంటుంది. Okay, bye.